ఒక ఇది చైన్ సిస్టమ్ కాదండి. ఇది ఇది వచ్చేసి రెండు వేల పదహారుకు ముందు డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్ అనేది ఇల్లీగల్ ఉండే. అది ఇంతకుముందు అంటే పర్మిషన్స్ లేకుండే. రెండు వేల పదిహేను తర్వాత అంటే నిరుద్యోగ యువతకు సరిపోను ఉపాధి కల్పించలేకపోతున్న ఉద్దేశంతో Government of India direct selling market అనేది లీగల్ చేయడం జరిగింది. దానికి మన తెలంగాణ గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఏదైతే డైరెక్ట్ సెల్లింగ్ నామ్స్ ఉన్నాయో, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయో, ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారమే ADMS సంస్థ అనేది నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తూ నెట్వర్క్ మార్కెటింగ్ ద్వారా సేల్స్ అనేది చేయడం జరుగుతుంది. ఇది దాని మీద పూర్తి అవగాహన లేని వ్యక్తులు చేస్తున్న దుష్ప్రచారం తప్ప ఇందులో నిజం లేదని వాస్తవం.
అంటే ఇది కేవలం తెల ఆంధ్రాలోనే నడుస్తుందా? ఇక్కడ కూడా చైన్ సిస్టమ్ నడుస్తుందా? అంటే ఉపాధి కల్పన.
డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్లో మన భారతదేశంలో దాదాపుగా ఒక పదిహేను రాష్ట్రాలలో ఇది నడుస్తూనే ఉంది. ఒక ADMS సంస్థగా డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్ ద్వారా కొన్ని వందలాది కంపెనీలు ఈ విధంగా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తున్నాయి.
మీరు ఏమైనా డిపాజిట్ ఏమైనా చేయించుకుంటారా?
డిపాజిట్స్ ఏముండవండి. ఇప్పుడు ADMS దాంట్లో వచ్చేసి వెహికల్ బుకింగ్ పర్పస్ తీసుకుంటున్న అమౌంటే వాళ్ళు ఒక ఫర్ సపోజ్ ఒక వెహికల్ వచ్చేసి లక్ష రూపాయలు ఉందనుకోండి, వాళ్ళు పదిహేను వేలతో బుకింగ్ చేసుకుంటారు. ఫర్దర్ అమౌంట్ వాళ్ళు ఎనభై ఐదు వేలు కూడా వెంటనే పే చేస్తే వెంటనే ఇచ్చేస్తారు. లేదు వాళ్ళ తర్వాత ఎప్పుడు పే చేసినా పదిహేను వేల రూపాయలు లెస్ చేసి వాళ్ళకి వాళ్ళకి వెహికల్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు దీని ద్వారా నెట్వర్క్ మార్కెటింగ్లో వచ్చేసి డైరెక్ట్ సెల్లింగ్లో వాళ్ళు ఏదైనా వెహికల్ సేల్స్ చేస్తే వాళ్ళకు ఏదైతే ఉంటుందో సేల్ చేసిన వెహికల్ మీద కొంత కమిషన్ రూపంలో వస్తుంది. అంటే వాళ్ళకి ఎటువంటి సాలరీస్ ఇవేం ఇవ్వము. డైరెక్ట్ మార్కెటింగ్ సెల్లింగ్ ద్వారా వాళ్ళు ఏదైతే సేల్ చేసిన దానికి కమిషన్ మాత్రమే వస్తుంది తప్ప వేరే అయితే ఏముండదు.
అంటే
అదర్స్ బైక్ నలభై ఐదు వేలు నడుస్తుంది. వీళ్ళు లక్ష పదివేలు తీసుకుంటున్నారు. మీరు అదనంగా నలభై యాభై వేలు కస్టమర్కి వేస్తున్నారు కదా ADMS క్రియేటివిటీ.
యాక్చువల్గా అంటే మీరు కంపేర్ చేసుకోవడం ఒక వెహికల్ నలభై ఐదు వేలకి వస్తున్నది, ఒక వెహికల్ లక్ష పదివేలకి వస్తున్నది అంటే కార్లలో చూసుకోండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. పది లక్షల కారు ఉంది, నలభై లక్షల కారు ఉంది, యాభై లక్షల కారు కూడా ఉంది. ఏదైనా కారే కదా, ఏదైనా నలుగురు కూర్చొని వెళ్ళేది, దానికి దీనికి ఎంత తేడా ఉంటుంది అంటే బ్యాటరీలో కానివ్వండి, మోటార్లో కానివ్వండి, దాంట్లో వా దాంట్లో వాడే విడిభాగాలలో, అది వచ్చే మైలేజ్లో, వీటిల్లో చాలా తేడా ఉంటుందండి. అన్నీ ఒకేలా మనం పోల్చుకోలేము. అలా
అంటే ఇప్పుడు ఈ సేలింగ్ డైరెక్ట్ సేలింగ్ దానికి ఆర్బీఐ నామ్స్ ప్రకారం మీ దగ్గర అథెంటిక్గా ఏమైనా?
యా ఉందండి. ఆర్బీఐ నామ్స్ ప్రకారమే మేము ప్రతిదానికి జిఎస్టీ పే చేస్తున్నాము, IT pay చేస్తున్నాము, టీడీఎస్ కూడా పే చేస్తున్నాము. ఇప్పుడు ఇవన్నీ పే అంటే లీగల్గా ఇవన్నీ పే చేసినప్పుడు ఇల్లీగల్ ఎలా అవుతుందండి? అలా
మీ మీ టోటల్ టర్న్ ఓవర్ ఎంత? వీళ్ళు అప్లికేషన్ చేసింది ఎంత?
కంపెనీ టర్న్ ఓవర్ వచ్చేసి మూడు వందల కోట్ల ఉంది. అంటే భారతదేశం మొత్తంగా మూడు వందల కోట్ల టర్న్ ఓవర్ ఉంటుందండి కంపెనీకి వచ్చేసి. కానీ మన వాళ్ళు రాసింది నలభై వేల కోట్లు అండి. ఆశాస్పదంగా ఉంది.